హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఏంటక్క ఈరోజు పొద్దున పొద్దున్నే వచ్చారు అనుకుంటున్నారా? లేదండి, నిన్న నైట్ అయితే నేను లైవ్ పెట్టడం, నైట్ అంటే నైట్ కాదండి, మామూలుగా నిన్న సాయంత్రం 6 గంటలకు అట్లా ఆ టైంలో లైవ్ పెట్టేశాను. అందులో వచ్చేసి అక్క మాకు ఈరోజు పెళ్లి రోజు ఉంది అలాగే అని ఒకరు కామెంట్ చేశారు. వాళ్ళ పేరుతో సహా ప్రూఫ్ అయితే తీసుకున్నాను. మళ్ళీ వచ్చేసి ఇంకొకరు వచ్చేసి అక్క మాది రేపు బర్త్డే ఉంది అక్క అని చెప్పేసి వాళ్ళు కూడా అలా కామెంట్ చేయడం జరిగింది. సరేలే ఏముంది, చిన్న షార్ట్ వీడియోనే కదా అని చెప్పేసి వాళ్ళ కోసం అయితే చేస్తున్నాను. అలాగే ఈరోజు వచ్చేసి ఫాదర్స్ డే అనమాట. ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద, నాకంటే పెద్ద నాకంటే చిన్న, ప్రతి ఒక్కరికి హ్యాపీ ఫాదర్స్ డే. ఓకే అండి, ఇప్పుడు వాళ్ళ పేర్లు అయితే చదివి చెప్తాను, ప్రతి ఒక్కరు చూస్తూ ఉండండి, ప్రూఫ్తో సహా చూపిస్తాను. ఇక్కడైతే లైవ్లో మెన్షన్ చేసిన వాళ్ళైతే వంశీ అండి, తన ఫ్రెండ్ కోసము. తన ఫ్రెండ్ పేరు అయితే ఈశ్వర్ చంద్ర అండి. ఓకే ఈశ్వర్ చంద్ర గారు, హ్యాపీ బర్త్డే అండి. మీ ఫ్రెండ్ వంశీ గారు అయితే మీకు విషెస్ చెప్పారు. ఓకే అండి. ఇక్కడైతే పేరు మెన్షన్ చేసిన వాళ్ళు స్టార్ట్ బై నాగా అన్నమాట. వాళ్ళ బావగారికి వచ్చేసి విషెస్ చెప్పమంటూ, మ్యారేజ్ డే విషెస్ చెప్పమంటూ ఇక్కడ కామెంట్ అయితే మెన్షన్ చేశారండి. వాళ్ళ బావగారి పేరు నవీన్ అయితే, నవీన్ గారు పెళ్లి రోజు శుభాకాంక్షలు అండి. చూసారు కదండి వీళ్ళ పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే ఫాదర్స్ డే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. అలాగే మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వచ్చిన లైక్ చేయండి. Bye friends.